అప్రూవ్ పర్మిషన్లో ఉంది టూ థౌసండ్ ఎలవెన్ ఆ టైంలో దీని పర్మిషన్ ఇచ్చినట్టుగా కూడా డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి పట్లనే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి నందగిరి లేఅవుట్ సంబంధించిన వాళ్ళు వారు పార్కుని సెక్యూర్ చేసుకోవాలని వాళ్ళ కంటెన్షన్ వస్తుంది సో ఈ ఉభయల మధ్యలో డెఫినెట్ కంటెన్షన్స్ ఉన్న దృష్ట్యా మేము ఇక్కడ క్షేత్రస్థాయిలో పరిశీలించినప్పుడు ఫస్ట్ ఇక్కడ ముందు ఈ బస్తీకి ఎకరా ఇరవై ఐదు గుంటలు ఫస్ట్ అది సెక్యూర్ చేస్తాం అది ముందు అది మనం మెజర్మెంట్స్ తీసుకొని మా డిజిట సర్వే చేయించి ముందు ఆ బస్తీకి రావాల్సినటువంటి డిస్టే కనుక డెఫినెట్గా వారికి రేపు ఎమ్మెల్యే గారు ప్రభుత్వం వారు ఇక్కడ ఇక్కడ బస్తీకి సంబంధించిన పక్కా హౌజెస్ దాని గురించి కూడా డెవలప్ చేసిన దానికి కూడా వారు చేస్తామని కూడా వారు చెప్పడం జరిగింది హైడ్రా తప్పకుండా దానికి సహకరిస్తుంది అండ్ ఈ పార్కు ఏదైతే కనుక వాళ్ళు సెక్యూర్ చేయాలనుకుంటున్నారో అది హైడ్రా అపాన్ చేస్తుంది చేసి గవర్నమెంట్ దాని గురించి చేస్తామని మేము చేస్తాం చేసే చేసే క్రమంలో కూడా బస్సీవాసులకి వాళ్ళకి అసౌకర్యం కాకుండా అంటే వాళ్ళు లంచిపోవడానికి రావడానికి అసౌకర్యం కాకుండా ఉండేటట్టు జాగ్రత్తలు కూడా తీసుకొని చేస్తాం అండ్ త్వరలో ఎమ్మెల్యే గారి సహకారంతో అట్లా ప్రభుత్వ దృష్టి కూడా తీసుకెళ్ళి ప్రభుత్వ సహకారంతో ఇక్కడ మనము వాళ్ళకి బస్సు కూడా ఇక్కడ హౌసింగ్ వచ్చేటట్టు చేస్తాము అట్లానే స్థానికంగా ఉన్నటువంటి అందగ్రిలు ఎవరికి సంబంధించిన వాళ్ళ కంటెన్షన్స్ కూడా తీసుకొని కొన్ని చోట్ల మాకంటే వాళ్ళు ఇక్కడ బస్సీ కొంతమంది వాళ్ళు వాళ్ళు ఎక్రోచ్ అయినట్టు వీళ్ళ కంప్లైంట్స్ బస్సీ వాళ్ళే వాళ్ళు ఎక్రోచ్ అయినట్టు కంప్లైంట్స్ ఉన్నాయి ఇవన్నీ కూడా తీసుకొని ఎవరు ఎవరు ఎంక్రోచ్ కూడా సెక్యూర్ చేసుకునే చేస్తారు ఆ ఎంక్రోచ్మెంట్ ఎవరైతే చేస్తారో కనుక వాళ్ళని తప్పకుండా నియంత్రిస్తూ వారి మీద చట్టపరంగా చర్యలు తీసుకున్నారని కూడా మా మాయం చేస్తాం అండ్ తప్పకుండా అంటే ఇక్కడితోటి ఇప్పుడు ఈరోజు ఓన్లీ పరిశీలనల కోసం వచ్చిన రావడం జరిగింది దీని తర్వాత మేము ఈ మెషర్మెంట్స్ అన్ని తీసుకున్న తర్వాత సర్వే చేయించిన తర్వాత దీని మీద డబ్బాలుగా మీటింగ్లు పెట్టి అధికారులు అంటే జీహెచ్ఎంసీ కమిషనర్ గారు కమిషన్ కమిషనర్ ఇట్లా అందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి కలెక్టర్ గారు స్థానిక కలెక్టర్ గారు వీళ్ళందరూ కూడా ఇన్వాల్వ్ చేసి వీళ్ళు వర్కౌట్ టు సీ దట్ ఇది ఇక్కడ వర్క్ వాళ్ళ పర్సీ వాళ్ళకి వాళ్ళకి బిల్డింగ్ వాల్ ప్యూర్లీగా అంటే గవర్నమెంట్ ఇస్తే అన్నది ఎమ్మెల్యే కానీ కావచ్చు ఇందులో భాగంగా కాంపౌండ్ చేసినప్పుడు పెద్ద నిమిషంగా ఎమ్మెల్యేతో పాటు మిగతా లోకల్ వాళ్ళు కానీ పెట్టారు ఎలా చూస్తారు ఎలాంటి పనిచేయాలి తప్పకుండా ఇప్పుడు అది సీఎస్ఆర్ యాక్టివిటీస్ కింద వాడికి పన్ను చేశారు వాళ్ళు సో దాన్ని కూడా మీరు ఇప్పుడు ఎందుకంటే ఒక పార్టీ ఏదైతే కనుక వాళ్ళ దాన్ని అపోజ్ చేస్తున్నారు ఒక పార్టీ వాళ్ళు వేస్తుంటే కనుక దాన్ని నేచురల్గా వేసే అది వ్యాలిడ్ క్లెయిమ్గా తీసుకుంటాం తీసుకొని అందుకోసమే దాన్ని హైడ్రా దాన్ని చేస్తున్నది అండ్ గతంలో ఇక్కడ దీనికి సంబంధించినటువంటి ఏదైతే ఆ కేసు ఉందో దాన్ని కూడా మేము పరిశీలిస్తాం ఇస్తాం పర్సీలి డెఫినెట్గా ఎందుకంటే ప్రభుత్వం తప్పకుండా పేద ప్రజల వైపు ఉంటుంది అండ్ హైడ్రా కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా పేద ప్రజల్ని కాకుండా వేరే ఇతర వాళ్ళు ఎవరు కూడా సమర్థించే ఉంటారు మీరు ఎవరైనా ఎంక్రోచ్ చేస్తున్నా ల్యాండ్ కిరాధింగ్ చేస్తున్నా కానీ ఎవరిని ఉపేక్షించం వాళ్ళందరి మీద చాలా కఠినమైన చర్యలు ఉంటాయి చట్టపరంగా వాళ్ళ మీద వాళ్ళు ఏది మీ కేసులు పెట్టడం జరుగుతుంది హైడ్రా పోలీస్ స్టేషన్ కూడా మనకి ఈరోజు రేపు జీవో కూడా రాబోతుంది వచ్చిన తర్వాత కేసులు పెడతాం దాంతోపాటు ఎవరన్నా అక్రమంగా కట్టడాలు ఉంటే ఎక్కువంచి వేయడం కూడా జరుగుతుంది ఇక్కడ పార్క్ స్థలం ఎంత ఐడెంటిఫై చేయొచ్చు అప్పుడే ఎప్పటితో పార్క్ స్థలంలో ఎందుకోసం మెజర్మెంట్స్ తీసుకున్న తర్వాత అన్ని చెప్పడము మనం సర్వే చేయడం మనం ఇక్కడ మాట్లాడకూడదు వరకు ఎందుకంటే ఫస్ట్ వన్ పాయింట్ టూ ఫైవ్ ఏకర్స్ లేఅవుట్ లో వాళ్ళకి చూపించింది పేద ప్రజలకి వాళ్ళ బస్సు కోసం ఇచ్చింది ముందు అది సెక్యూర్ చేస్తాం ఆ సెక్యూర్ చేసిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ దాన్ని మేము ముందు ఆ ని సెక్యూర్ చేయడం చాలా ఇంపార్టెంట్